Hi everyone, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. లాస్ట్ వీడియోలో నా బ్లౌజెస్, పట్టు బ్లౌజెస్ని నేను ఎలాగా క్లాత్ జాగ్రత్త పెట్టుకుని వాటిని మళ్ళీ కొత్త బ్లౌజెస్ లాగా మళ్ళీ మార్చుకున్నానో నేను మీకు చూపించాను కదా. దానికోసం మెటీరియల్ నేను కొంత పర్చేస్ చేసినప్పుడు చాలా comments, almost like ninety percent of the comments, ఆ మెటీరియల్ ఎక్కడ తీసుకున్నారు, షాప్ అడ్రస్ ఏంటి, టైలర్ ఎక్కడ ఉంటాడు, టైలర్ నెంబర్ ఏంటి అని. సో ఆల్రెడీ నా పాత వ్లాగ్స్ చూసిన వాళ్ళకి నా టైలర్ డీటెయిల్స్, అలాగే నేను మెటీరియల్ ఎక్కడ పర్చేస్ చేస్తాను అన్నది చాలామందికి తెలుసు. అయితే ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కానీ, లేదు ఈ షాపు నర్సింగ్లో ఇంకొక బ్రాంచ్ కాబట్టి నేను క్లియర్గా డీటెయిల్స్ ఇద్దామని అనుకుంటున్నాను. షాప్ మీకు కరెక్ట్గా అమీర్పేట్ మెయిన్ రోడ్ మీద రామ్రాజ్ కాటన్స్ అని చెప్పేసి ఒక పెద్ద షాప్ ఉందన్నమాట. దానికి కరెక్ట్ ఆపోజిట్ మనకు ఒక రోడ్డు ఉంది లోపలికి, అక్కడ ఒక అమ్మవారి గుడి కూడా ఉంటుంది. దానికన్నా ముందే మీకు నర్సింగ్ అని చెప్పేసి ఈ క్లాత్ స్టోర్ ఉంటుందన్నమాట. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, వీళ్ళ దగ్గర ఇప్పుడు ఒక డిస్కౌంట్ సేల్ నడుస్తుంది, thirty percent on entire stock. అయితే వాళ్ళు యాక్చువల్గా ఈ సాటర్డే అంటే ఎనిమిదో తారీఖు వరకే సేల్ అని చెప్పారు. కానీ ఇప్పుడు అది మనకి నెక్స్ట్ సాటర్డే వరకు కూడా ఎక్స్టెన్షన్ ఉంది అని ఈరోజు నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారనమాట. సో ఎవరైనా సరే మెటీరియల్ ఏదైనా పర్చేస్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది చాలా మంచి టైం అండి, you can go and purchase. So నేను అక్కడ ఏం మెటీరియల్ దొరుకుతుంది, అది ఏ ప్రైస్లో అవైలబుల్గా ఉంది అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా షూట్ చేశాను. అలాగే నేను కొంత ఇంకొన్ని శారీస్కి కూడా నేను మెటీరియల్ తీసుకున్నాను. సో ఆ శారీస్ అన్నిటికీ కూడా ఎంత అయిందన్నది నేను లాస్ట్లో చెప్తాను మీకు. సో ఈ లోపల వీడియో చూసేయండి. ఎవరన్నా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే definitely they can go and purchase అండి. ఆన్లైన్ అయితే మాత్రం వీళ్ళకి అవైలబిలిటీ లేదు. ఈ టైంలో కనుక మీరు ఈ మ్యాచింగ్ ఏదైనా కొనుక్కోవాలి, లేదు మెటీరియల్ ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటే, అలాగే జెంట్స్ మంచి రేమాన్స్ షూటింగ్ షర్టింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్కి మనకు వస్తుంది. అది మీకు వీడియోలో నేను ఏ ప్రైస్కి వస్తుంది అన్నది నేను చెప్తాను. సో ఎవరికన్నా ఈ మెటీరియల్ కావాలి అంటే మాత్రం నెక్స్ట్ వీక్ వరకు కూడా ఈ సేల్ ఉంది. సో you can go అండి. అంటే ఆల్మోస్ట్ లైక్ పదిహేను పదహారో తారీఖు మార్చ్ వరకు కూడా ఉందన్నమాట. So let's get into the vlog. అమీర్పేట్లోని రామ్రాజ్ కాటన్స్కి ఆపోజిట్ గల్లీలోనే ఈ షాప్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ షాప్ అన్నమాట. షాప్లోకి ఎంటర్ అవ్వగానే మీకు రకరకాల మెటీరియల్స్ కనిపిస్తాయి. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి మనకి మంచి మెటీరియల్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుందన్న. నేను నా బ్లౌజులకి మెటీరియల్ మ్యాచింగ్ వెతుక్కుంటున్నాను హ్యాండ్స్ చేంజ్ చేసుకోవడానికి.
సో అక్కడ మనకి సెమీ పట్టులో మాత్రమే నేను మెటీరియల్ చెక్ చేయమని చెప్పాను. ఎందుకంటే ఇది సెకండ్ టైం నేను ఏదైతే చేయిస్తున్నానో కొంత రీజనబుల్ అమౌంట్ తోటి నేను బ్లౌజ్ని మళ్ళీ కొత్తగా చేసుకోవాలనుకుంటున్నాను. అక్కడ చెక్ చేస్తున్న మెటీరియల్ అంతా కూడా సెమీ పట్టు material, one fifty to hundred rupees range. నేను బ్లౌజ్కి ఇలా మెటీరియల్ తీసుకునేటప్పుడు అది ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉండేలాగా చూసుకుంటాను. అక్కడ మనకి డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ మెటీరియల్ కనిపిస్తుంది, బట్ మన శారీకి ఏది మ్యాచ్ అవుతుంది అన్నది చూసుకుని జాగ్రత్తగా తీసుకోవాలి. మనకి కలర్ ఎప్పుడైనా సరే కొద్దిగా లైటింగ్లో ఒక డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది, అలాగే డే లైట్లో దాని షేడ్ డిఫరెంట్గా ఉంటుంది. మనకు ఆ డౌట్ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా బయటికి వెళ్ళి ఒకసారి ఫ్యాబ్రిక్ శారీ దగ్గర పెట్టుకుని చెక్ చేసి చూసుకోవాలి. సో ఇక్కడ మనకంతా డిఫరెంట్ మెటీరియల్ ఏదైతే ఉందో అక్కడ షాప్లో అది కనబడుతూ ఉంది కదా, ఇవన్నీ వేరియస్ ప్రైస్ రేంజెస్. ఇప్పుడు నా నేను తీసుకున్న మెటీరియల్ అంతా కూడా చెప్పాను కదా already hundred to one fifty range. నా శారీస్కి నేను ఆల్మోస్ట్ లైక్ ఒక ఫోర్ బ్లౌజెస్కి హాఫ్ మీటర్, అలాగే ఒక త్రీ బ్లౌజెస్కి వన్ మీటర్ తీసుకున్నాను. అందులో ఒక్కటి మాత్రమే hundred and fifty rupees metre, మిగతావన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ రేంజ్లో తీసుకున్నాను. నాకు డిస్కౌంట్ తర్వాత హండ్రెడ్ అన్నీ కూడా సెవెంటీ రూపీస్ పడ్డాయి. అలాగే వన్ ఫిఫ్టీ రూపీస్వి దానికి తగ్గట్టుగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి నాకు ప్రైస్ చార్జ్ చేశారు. సో ఇప్పుడు ఈ శారీస్లో కొన్నిటికి కలర్స్ నాకు డిఫరెంట్గా అనిపించినప్పుడు వాళ్ళని ఒకటికి రెండు సార్లు డిఫరెంట్ మెటీరియల్స్ అంటే సెమీ పట్టులోనే చెక్ చేయమని చెప్పినప్పుడు వాళ్ళు చూశారు. కొన్ని శారీస్కి అయితే ఎగ్జాక్ట్గా కలర్స్ దొరికాయి నాకు. ఇప్పుడు ఈ ఆరెంజ్ ఏదైతే ఉందో ఇది లైట్లో ఒకలాగా ఉంది, డే లైట్లోకి వెళ్ళి చూసినప్పుడు మాత్రం శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందనమాట. మనం లైట్ కింద చూసినప్పుడు మాత్రం అది కొద్దిగా ఫ్యాబ్రిక్ ఇంకొంచెం బ్రైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. నేను ఆ డిఫరెన్స్ తోటే వాళ్ళని ఒకటికి రెండు సార్లు ఆ అమ్మాయి చెక్ చేస్తూ ఉందన్నమాట, ఎగ్జాక్ట్గా ఉందా లేదా అని. నాకు చాయిస్ మూడు నాలుగు షేడ్స్ వాళ్ళు ఆ కలర్లో తీశారు. నాకు కావలసిన ఎగ్జాక్ట్ కలర్ నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీరు తర్వాత క్లిప్లో చూడొచ్చు, నేను ఆ ఫ్యాబ్రిక్ని బయటికి తీసుకెళ్ళి డే లైట్లో కూడా చెక్ చేసుకుని సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే తీసుకున్నాను. కొన్ని బ్లౌజెస్కి నేను వన్ మీటర్ ఎందుకు తీసుకున్నానంటే ఆ బ్లౌజెస్ ఆల్రెడీ కొద్దిగా పిగిలిపోయి అలా ఉన్నాయి అందుకుని.
నా టైలర్ శంకర్ హిమాయత్ నగర్లో ఉంటాడు. నేను అతని ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా అతనికి కాల్ చేసి మీరు విజిట్ చేయొచ్చు. మామూలుగా బ్లౌజెస్ కూడా చాలా ఎక్సలెంట్గా స్టిచ్ చేస్తాడండి శంకర్. అలాగే ఇలాంటి చిన్న చిన్న రిపేర్ వర్క్స్ మనకి యూజువల్గా టైలర్స్ చెయ్యరు కదా, అలాంటివి కూడా తనకి చెప్తే చాలా బాగా చేస్తాడనమాట. సో నేను స్టిచ్ చేయించుకున్న తర్వాత అతను ఎలా స్టిచ్ చేశాడు అన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఈ సేల్ అయిపోతుందని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేశాను, ఎందుకంటే నాకు కూడా కొంత మెటీరియల్ అవసరం ఉండి వెళ్ళాను నేను. సో ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేయండి.
ఫ్యాబ్రిక్ మ్యాచింగ్ డౌట్ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా డే లైట్లో చెక్ చేసుకోండి. ఎందుకంటే లైటింగ్లో ఒక షేడ్ ఉంటుంది, అలాగే డే లైట్లో మనకి ఇంకో షేడ్ కనబడుతుంది. నెక్స్ట్ మనం జెంట్స్ ఫ్యాబ్రిక్ చూద్దాము. వీళ్ళ దగ్గర వైడ్ వెరైటీ ఆఫ్ జెంట్స్కి సూటింగ్స్ కానీ షర్టింగ్స్ కానీ మెటీరియల్ దొరుకుతుంది. ఇదంతా కూడా మనకి ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు డిస్కౌంట్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి రేమాండ్స్ లాంటి మంచి బ్రాండ్స్, డిఫరెంట్ బ్రాండ్స్ మనకి మెటీరియల్ ఇక్కడ ఉంటుందన్నమాట. నేను అడిగినప్పుడు pants almost like Raymonds three thousand rupees metre ఉన్నవి మీకు డిస్కౌంట్ తర్వాత two thousand one hundred, two థౌజండ్కి అలా వస్తున్నాయి. అలాగే మంచి pure linen cotton shirting material అంతా సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నది మనకి almost like twelve hundred, thirteen hundred రేంజ్లో మనకు వస్తుందన్నమాట. ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే మనకి థౌజండ్ అయితే almost like seven seven hundred rupees ఇలాగ మీరు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అప్లై చేసుకోండి. దానికి మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ మెటీరియల్ అంతా అవైలబుల్గా ఉంది. సో నేను వేరియస్ ఫ్యాబ్రిక్ ఏ ప్రైస్లో ఉంది అన్నది అక్కడ ఉన్న స్టాఫ్ని అడుగుతున్నాను. వీళ్ళందరూ నాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఆల్మోస్ట్ లైక్ థర్టీ ఇయర్స్ నుంచి. సో వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఫ్యాబ్రిక్ ఎప్పుడు నేను వెళ్ళినా కూడా అమ్మ ఇది కొత్తది వచ్చింది చూస్తారా అని చెప్పి చూపి చూపిస్తారనమాట. మా హస్బెండ్ వస్తే డెఫినెట్గా తను ఎప్పుడు షర్ట్స్ అన్నీ కూడా అరవింద్ కాటన్ కానీ అదర్ బ్రాండ్ లెనిన్ కానీ తను ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. నేను చెక్ చేసిన తర్వాత జెంట్స్ది అయితే నేను షాపింగ్ చేయలేదు, కానీ నా మెటీరియల్ నేను తీసుకున్నాను. నేను ఆల్మోస్ట్ లైక్ ఒక ఫోర్ బ్లౌజెస్కి హాఫ్ మీటరు, ఒక three blouses one metre full తీసుకున్నాను. నాకు నాలుగు వందల యాభై ఐదు రూపాయలు పడింది. ఒక్క ఫ్యాబ్రిక్ మాత్రం నేను నూట యాభై రూపాయలది మీటర్ తీసుకున్నాను, మిగతావన్నీ hundred rupees. So almost like ఒక సెవెన్ బ్లౌజెస్కి నేను మెటీరియల్ తీసుకుంటే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. నమ్మగలరా మీరు? ఇది స్టిచ్ చేసిన తర్వాత మీరు అసలు అది సెమీ సిల్క్ అంటే నమ్మలేరండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో నేను అదర్ ఇంకేం అవైలబుల్గా ఉన్నాయని వాళ్ళ షాప్లో చూస్తున్నాను. రా సిల్క్ ఉంది, అలాగే మనకి ప్యూర్ టస్సర్, ప్రింటెడ్ టస్సర్ దొరుకుతుంది అక్కడ. అది మీటర్ థౌజండ్ రూపీస్ ఉంది, మనకి seven hundred to six fifty rupees మనకి పడుతుంది అది. అది మనం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ శారీలాగా కూడా కట్ చేయించుకోవచ్చు. నేను యూజువల్గా అలాగే ఏదన్నా రీజనబుల్ ఫ్యాబ్రిక్ దొరికినప్పుడు శారీలాగా కూడా కట్ చేసుకుంటాను. అలా కూడా నా శారీస్ చాలా మీరు చూసే ఉంటారు కదా. నర్సింగ్లో మాత్రం ఇలాంటి సేల్ ఉన్నప్పుడు ఇలాంటి ప్యూర్ మెటీరియల్స్ మనకి చాలా రీజనబుల్ రేట్స్లో దొరుకుతాయి. అక్కడున్న టస్సర్ మెటీరియల్ అన్నీ కూడా ప్రింట్స్ చాలా బాగున్నాయి. అలాగే బనారస్ ఇవన్నీ కూడా మెటీరియల్స్ ఒకసారి తీసి చూశానన్నమాట ఎలా ఉన్నాయని.
ఇది pure tussar madam, embroidery.
ఇది sir
Okay,
fifteen change పడుతుంది.
బ్లౌజులకి అది కట్ చేసుకోవచ్చు.
అవును మేడం.
అంటే వర్క్ వచ్చింది కదా.
వర్క్ వచ్చింది, బాగుంటుంది.
ఓకే, ఇది
ఇది ప్యూర్ బనారస్
బనారస్. ఇదెంత price?
eight hundred madam.
Okay,
ఇది raw silk pure
Pure raw silk
almost
ikat madam.
ikat వస్తుంది మేడం.
ఐదు వందలకి వస్తుంది ఇది మీటర్.
ఇది ikat madam, Sixteen eighty పడుతుంది.
Pure raw silk ikat.
ఆహా, ఓకే.
పోచంపల్లి.
ఇంకా ఇవి పైనవి?
ఇది బనారస్ ప్రింటెడ్ ప్యూర్.
ఇది ప్యూర్ మూంగా సిల్క్ మేడం. ఇది ఇది కూడా ఇది Bhagalpur silk pure, three thousand two thousand change
ఓకే, metre.
Nineteen thirty six madam. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది.
సరే, ఇవన్నీ నైటీస్కి కదా, నైటీస్ డ్రెస్సెస్ అన్నిటికీ ఫ్యాబ్రిక్. ఇదెంత మీటర్ ఉంటుంది?
ఇది two ten four
Four eighty eight
range
eighty.
two ten
ఎలా ఉంది చెప్పు దీంట్లో? కాటన్
కాటన్ టూ టెన్ ఉంది మేడం.
టూ టెన్నా? ఇవన్నీ ప్యూర్ కాటనే కదా.
ప్యూరే, మొత్తం ప్యూరే, సిల్క్ మిక్స్ ఏమి ఉండదు.
ఇది అన్ని బ్లౌజ్ మెటీరియల్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ కదా ప్రైస్.
అవును, సీక్వెన్స్ అది. అవును మేడం.
cotton silk
ఇది ఈ fabrics
Semi Banaras అవన్నీ.
Okay, semi Banaras. ఇవన్నీ బనారసా సెమీయేనా?
ఇది బనారస్ మేడం, ప్యూరే అది.
ప్యూర్ బనారస్.
ప్యూర్ అవన్నీ.
ఇవి వీటిది ఎంత రేంజ్?
త్రీ సిక్స్టీ నుంచి స్టార్టింగ్,
three sixty నుంచి స్టార్ట్.
Three sixty start.
three sixty నుంచి స్టార్టింగ్.
వీళ్ళ దగ్గర సెమీ పట్టు, ఫ్యాన్సీ, అలా వర్క్ శారీస్ ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను ఏదైతే రాణి పింక్ శారీ చూసానో అది three thousand rupees, after discount two thousand one హండ్రెడ్కి వస్తుంది. అలాగే అక్కడున్న వర్క్ చేసిన శారీ ఒకటి ఉంది కదా, అది four thousand rupees, after discount ఇంకా తగ్గుతుందన్నమాట. అలాగే వేరియస్ ఫ్యాబ్రిక్స్, చున్నీస్ ఇవన్నీ ఉన్నాయి. ఈ చున్నీ ఏదైతే మనకి నేరేడు పండు రంగుదుందో అది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, స్మూత్గా, అలాగే కలర్ కూడా బాగుంది. చున్నీ కూడా చాలా పెద్ద సైజ్ అన్నమాట. సో ఓణీలాగా వేసుకోవచ్చు, అలాగే డ్రెస్సెస్ మీద చున్నీలాగా కూడా వాడుకోవచ్చు. దాంట్లో వేరియస్ కలర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటివే వేరియస్ వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో వీడియో చూసారు కదండి, ఇది మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మెటీరియల్ ప్రైసెస్ కూడా నేను బ్లాగ్లో నేను చెప్పాను, మీకోసం మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మీకు సెమీ సిల్క్ అయితే మాత్రం డెఫినెట్గా hundred and one fifty range రెండు ఉన్నాయి. రెండు కూడా క్వాలిటీ చాలా బాగుందన్నమాట. మ్యాక్సిమం నాకు మ్యాచింగ్స్ అన్నీ కూడా హండ్రెడ్లో దొరికాయి. అది నాకు డిస్కౌంట్ తర్వాత సెవెంటీ రూపీస్ పర్ మీటర్ పడింది అది.
అలాగే వన్ ఫిఫ్టీది మాత్రం నాకు కొద్దిగా ఎక్కువ పడింది అనమాట. అలాగే మీకు raw silk, pure raw silk almost like మీకు six hundred five fifty six hundred రూపీస్కి పర్ మీటర్ దొరుకుతుంది. ఈ డిస్కౌంట్ని యూజ్ చేసుకుని మీకు ఏదైనా మెటీరియల్ కావాలంటే పర్చేస్ చేసుకోండి. ఈ వ్లాగ్ నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Have a great day.